Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. మనకు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నం, అలాగే వేడివేడిగా ఉన్న చపాతీ, రోటీ, అలాగే ఉప్మా ఎందులోకైనా సరే ఈ ఎల్లిపాయ కారం చాలా బాగుంటుంది. మరి ఎల్లిపాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని 4-5 ఎల్లిపాయలను ఇలా పాయలుగా ఒలుచుకొని చెక్కుతో సహా వేసుకోండి. అలాగే ఎల్లిపాయ కారం కోసమని రుచికి సరిపడా 3 స్పూన్ల కారాన్ని వేసుకోండి. అలాగే ఎల్లిపాయ కారానికి రుచికి సరిపడా 1 స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. అలాగే మిక్సింగ్ జార్ మూత పెట్టుకొని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఎల్లిపాయ కారాన్ని ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. మరి ఇలా మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారం చూడండి ఎలా ఉందో. ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారంలోకి మనం పోపును ప్రిపేర్ చేసుకుందాం. ఎల్లిపాయ కారానికి పోపును ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక 1 స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. జీలకర్ర ఆవాలు మనకి ఇలా కొద్దిగా వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఇలా మనం వేసుకున్న జీలకర్ర ఆవాలు అలాగే కరివేపాకు మూడిటిని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పోపులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకోండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పోపులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పోపు అలాగే ఎల్లిపాయ కారం రెండు కూడా కలిసిపోయే విధంగా కలుపుకుంటే మనకు వేడివేడిగా ఎల్లిపాయ కారం రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఎల్లిపాయ కారం ఎలా ఉందో. మరి ఇంట్లో మనకు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని ఎల్లిపాయ కారానికి కాంబినేషన్గా వైట్ రైసు, చపాతీ, రోటీ అలాగే వేడివేడిగా ఉప్మాను ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన ఎల్లిపాయ కారం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.